హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఆత్మకూరు మాజీ సర్పంచి టీడీపీ సీనియర్ నాయకులు బృంగా లింగయ్య గారితో ఉన్నాం. సార్ నమస్తే సార్, మీ రాజకీయ ప్రస్థానం ఎలా స్టార్ట్ అయింది?
నమస్కారం. మాది రాజకీయ కుటుంబమే. మా పెదనాన్నగారు సర్పంచ్ చేశాడు, మా అన్నయ్య చేశాడు, నేను చేశాను, మా కుటుంబంలో మా తమ్ముడు చేశాడు. మేమందరం రాజకీయ కుటుంబంలోనే ఉన్నాం. ఫస్ట్ నుంచి మా కుటుంబం కాంగ్రెస్కి యాంటీగా కమ్యూనిస్టు భావాలు గల కుటుంబం మాది. మా తాతగారు వాళ్ళు కూడా కమ్యూనిస్టుల్లో ఉన్నారు. స్వతంత్ర పార్టీ అప్పుడు ఆ రోజులు కాంగ్రెస్కి యాంటీకి చేసేవాళ్ళు. తర్వాత జూలకంటి నాగిరెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన సమితి ప్రెసిడెంట్ అయినప్పుడు మా పెదనాన్న సర్పంచి, ఇంకా ఆయన అమ్మటే ఉండేవాళ్ళం మేము. మా కుటుంబం, మా ఊరు, మా కులం, పార్టీ మొత్తం కూడా ఆయన అమ్మటే ఉండేవాళ్ళం. ఇప్పుడు తనకు కూడా వాళ్ళ అమ్మటే ఉంటున్నాం.
సర్పంచ్కి ఏ టైంలో చేశారు సార్ మీరు?
నేను తొంభై ఒకటిలో ఎనభై తొమ్మిదిలో చేశాను.
జూలకంటి నాగిరెడ్డి గారితో జర్నీ చేశారు కదా, అంటే ఆయన ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది?
అంటే నేను చిన్నపిల్లగాన్ని. చాలా గొప్ప వ్యక్తి. వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళ తాతగారు కూడా మాకు తెలుసు. మేము మా తాత వాళ్ళ మా నాన్న వాళ్ళ అమ్మటి మేము చిన్నతనం వాళ్ళ ఇంటికి పోయేవాళ్ళం. వాళ్ళు ఆయన ఎలక్షన్ అప్పుడు వచ్చేవాడు, మా ఇంట్లోనే కూర్చునేవాడు నాగిరెడ్డి గారు. మంచి గుణం గల వాళ్ళు, మంచిగా పరిపాలనా దక్షుడు ఆయన. ఆ రోజుల్లో దమ్మర్ల గుంది అసలు స్టార్ట్ చేసిందే ఆయన, ఢిల్లీ స్థాయిలో తీసుకుపోయింది.
ఓకే.
ఈరోజు బ్రహ్మానందరెడ్డి గారి ద్వారా అది పరిష్కారం అవుతుంది. బ్రహ్మానందరెడ్డి గారు ఓపెన్ చేస్తారనేది, చేయాలనేది మా కోరిక. ఆయన చాలా గొప్ప వ్యక్తి, ఇండిపెండెంట్గా గెలిచిండు ఆ రోజుల్లో. గురజాల ఎనభై మూడులో లాస్ట్ నా లాస్ట్ రోజు నామినేషన్ రోజు తీసుకొచ్చి నామినేషన్ అయితే గురజాల గెలిచిండు, కాసు కృష్ణారెడ్డి మీద గెలిచిండు. మాచర్ల కొర్రపాటి సుబ్బారావు గారికి ఇస్తే గురజాలు ఇచ్చారు నాగిరెడ్డి గారికి.
గురజాల ఇచ్చారు నాగిరెడ్డి గారికి.
ఇప్పుడు అక్కడ కూడా గెలిచాడు, కాసు కృష్ణారెడ్డి మీద గెలిచాడు.
ఓకే.
ఆయన మాజీ చీఫ్ మినిస్టర్ గారి అబ్బాయి, బ్రహ్మానందరెడ్డి గారి అబ్బాయి మీద గెలిచాడు. వాళ్ళు చాలా ఉన్నతమైన కుటుంబం, చాలా గొప్ప వ్యక్తులు. తర్వాత దుర్గమ్మ గారు గెలిచారు. తర్వాత రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది బ్రహ్మానందరెడ్డి గారు కూడా పోటీ చేశాడు. కొన్ని కారణాల వల్ల రెండు వేల తొమ్మిదిలో గెలవాల్సింది, రెండు వేల నాలుగులో నక్సలైట్ల ప్రభావం వల్ల ఇబ్బంది పడ్డాం. రెండు వేల తొమ్మిదిలో కూడా కొన్ని కారణాల వల్ల ఓడిపోయాడు ఆయన.
టీడీపీ ఇరవై సంవత్సరాల తర్వాత గెలిచింది.
అవును,
అంతకుముందు ఓడిపోవడానికి గల కారణాలు ఏమంటారు?
అంతకుముందు ఓడిపోవటానికి గల కారణాలంటే తెలుగుదేశం గ్రూపిజం ఒకటి, ఇక్కడ రెండు నాయకత్వాన్ని ఎదగనీయకుండా కొంతమంది చూడటం ఒకటి, తాపు తాపుకు సీటు మారటం కూడా పెద్ద మైనస్ పాయింట్.
ఎక్కడ ఎవరు ఉన్నారు ఏందనేది గ్యాదర్ చేసుకునే దాంట్లో కూడా ఫెయిల్ అయ్యారు అనేది.
అసలు ఒక నాయకుడికి అవును, అది అది కొంత ఇబ్బంది జరిగింది. తర్వాత రెంటచింతల మండలం కలవటం కూడా ఆ రోజుల్లో కొంత ఇబ్బంది జరిగింది.
ఓకే.
ఇక్కడ అంతకుముందు టీడీపీ నియోజకవర్గం ఇది. రెంటచింతల మండలం జరిగిన తర్వాత కొంచెం కాంగ్రెస్ ప్రభావం ఎక్కువగా ఉంది కదా మండలంలో, ఓడిపోవటం జరిగింది. సరైన నాయకత్వానికి ఒప్పజెప్పలేకపోవడం వల్లనే ఈ నాలుగు ఓడిపోవటం కారణం.
ఈ పరాభవం
నా
ఇప్పుడు గెలవడానికి గల కారణం ఏమన్నంటారు?
ఇప్పుడు గెలవడానికంటే బ్రహ్మారెడ్డి గారి కుటుంబం మీద ఉంది అయితేనే, బ్రహ్మారెడ్డి గారి మీద ఉన్న అభిమానం అయితేనే, యూత్, మహిళలు, సన్న కులాలు అందరూ, రెడ్లు కూడా చాలామంది కలిసి వచ్చారు, చేశారు. అది కూడా మాజీ ఎమ్మెల్యే వాళ్ళు కొన్ని స్వయంకృత అపరాధాలు చేసుకున్నారు. కొన్ని దౌర్జన్యకాండాల వల్ల కొన్ని విషయాలలో వాళ్ళు వెనకబట్టం కా జరిగింది. తెలుగుదేశం రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పుల వల్ల కూడా పుంజుకుంది బాగా. ఇక్కడ ఎక్కువ మెజార్టీ రావడం కారణం ఏంటంటే జిల్లాలో బ్రహ్మారెడ్డి గారి ఇమేజ్ బాగుంది. పార్టీ కూడా బ్రహ్మారెడ్డి గారిని గుర్తించి కావాలని తీసుకొచ్చింది ఇరవై సంవత్సరాల తర్వాత. అది ప్రజలు నిలబెట్టారు, పార్టీ నిలబడ్డది. బ్రహ్మారెడ్డి గారు మంచి మెజార్టీలో గెలిచాడు. మంచి మనస్తత్వం గల వ్యక్తి అతని. నాకు అతనికి చాలా సంవత్సరాల మీద సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
ఎలా ఉంటారు సార్ కార్యకర్తలతో కావచ్చు, నాయకులతో కావచ్చు, ఎమ్మెల్యే గారు ఎలా ఉంటారు?
ఆయన చాలా మంచి స్వభావం గలవాడు. ప్రతి ఒక్క కార్యకర్త నా మనిషే, నా తోడు అనుకున్నట్టు మనస్తత్వం గలవాడు. ఈరోజు కూడా ఏ కులమత భేదం లేకుండా వాళ్ళ ఇంట్లో పోతే డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి భోజనం పెట్టి పక్కన కూర్చొని తినే మనస్తత్వం గల కుటుంబం అది.
ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు ఆకలి ఉన్న వారి ముఖం చూడరు అనేది ఒక నాన్సుడు ఉంది.
అదే చూసేవాళ్ళు కాదు, ఈ రోజులో కాదు, వాళ్ళ తాతల కానించి కూడా వాళ్ళ ఇంటికి పోయిన వాళ్ళు అన్నం తినకుండా, మనకు తెలియదు కానీ పోయిన వాళ్ళు మనకు అన్నం పెట్టకుండా పంపిస్తారు వాళ్ళు. అది నాకు చిన్నతనం కూడా నేను పోయా చాలాసార్లు వాళ్ళ ఇంటికి. మా వాళ్ళు కూడా అన్నం తినేవాళ్ళం, వచ్చేవాళ్ళం. బ్రహ్మారెడ్డి గారు మేము చాలా సన్నిహితంగానే ఉండేవాళ్ళం, సన్నిహితంగానే ఉంటున్నాం. మంచి మనస్తత్వం గల్లోడే.
ఎందుకని సార్ ఇప్పుడు ఎమ్మెల్యే గారు వాళ్ళ అమ్మ సార్ ఎమ్మెల్యే చేశారు, వాళ్ళ నాన్న చేశారు. రాజకీయంగా ఒక మండల మండల స్థాయి ఉన్న నాయకులే కోట్లు కోట్లు సంపాదించుకున్న రోజులు ఇది. అలాంటిది అసలు వాళ్ళు రెండు రెండు మూడు దఫాలుగా ఎలక్షన్లో గెలిచి కూడా అసలు ఆస్తులు సంపాదించుకోలేదు.
అంటే అంటే వాళ్ళ నాన్న రెండుసార్లు సమితి ప్రెసిడెంట్ చేసాడు, రెండుసార్లు ఎమ్మెల్యే చేసిండు. మరి వాళ్ళ అమ్మ ఎమ్మెల్యే చేసింది. వాళ్ళకి వంద నుంచి నూట అరవై ఎకరాల పొలం కనుక్కున్నది అనేది తెలుసు నాకు. ఆయన జేబులో డబ్బులు తీసి పెట్టడం తప్ప డబ్బులు తీసుకునే వాళ్ళు కాదు వాళ్ళు. ఆ రోజుల్లో సంపాదించుకోవాలంటే మాచర్ల మొత్తం సంపా తాతది వాళ్ళ తాత సంపాదించిన ఇల్లే కట్టుకుండు కానీ ఆంధ్రప్రదేశ్లో గజం స్థలం లేదు అతనికి. అది జగమెరిగిన సత్యం.
వాళ్ళ నిజాయితీకి అది ఒక నిదర్శనం అని చెప్పుకోవచ్చు.
నిజ నిజ అవును, నిజ వాళ్ళ కుటుంబం నిజాయితీకి అది ఒక నిదర్శనం. ఏ రోజు చేయి చేసి చేసేవాళ్ళు కాదు. ఈ రోజైనా ఈ రోజు స్టిల్ కూడా అవినీతిని అయితే ప్రోత్సహించడు. తెలియని వాళ్ళు ఒకవేళ ఏదైనా అనుకున్నా అది వాళ్ళ తప్పు, వాళ్ళ పొరపాటే, చెయ్యడు అతని. ఆ నమ్మకం అయితే నాకు అతను ఎనిగీతున్నా కాబట్టి నాకు తెలుసు, అతని మనస్తత్వం తెలుసు కాబట్టి చెప్తాను. ఒప్పుకోడు అతనైతే చేయడు, రెండో వాళ్ళు కూడా చేయనీయడు.
సార్, ఎన్టీ రామారావు గారు మీ ఇంటికి వచ్చారని, మీ ఊరు వచ్చారని విన్నాం.
అవును, నాకు మా ఊరు ఎనభై ఏడులో ఫ్యాక్షన్ స్టార్ట్ అయిందండి.
అదేంది సార్ అసలు?
తర్వాత ఎనభై తొమ్మిదిలో ఎనభై ఎనిమిదిలో మా అన్నయ్యని చంపారు. అంతకుముందు మా మామగారు ఒక వరుసగా ఆయన గురజాలలో చంపారు. తర్వాత వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా ఊరు తగలబెట్టేశారు. ఎస్సీలు బీసీల ఇల్లు కాంగ్రెస్ గవర్నమెంట్, చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి టైం
ఏ గవర్నమెంట్ సార్? కాంగ్రెస్ వచ్చింది సార్. ఏ టైంలో సార్? అంటే తొంభై ఒకటిలో.
తొంభై ఒకటిలోనే
ఉమ్.
తగలబెడితే అప్పుడు మా ఇల్లుని తగలబెడి, అది మా పాత ఇల్లు అసలు అది.
ఓకే. అక్కడ ఉన్నప్పుడు వచ్చారా ఎన్టీ రామారావు గారు మీ మ్మ్.
ఎన్టీ రామారావు గారు వచ్చారు. హరిజన్స్ అయితేనే మూడు వందల ఇల్లు పడేశారు, స్లాబులు కూడా మలాట్లతో పగలగొట్టేశారు.
ఉమ్.
అసలు మేము వచ్చి ఉండటానికి ఆస్కారం లేకుండా
అంటే ఎక్కడి నుంచి వచ్చారా లేకపోతే ఈ ఊరు వాళ్ళ సార్?
ఈ ఊరోళ్ళు కొంతమంది వాళ్ళు బంధువులు బంధువులు ఉన్నారన్నారు కానీ వాస్తవం తెలియదు.
ఆ.
ఈ ఊరోళ్ళు అయితే చేశారు.
ప-
ఒకే ఒకసారి చుట్టూ పొరుగురు కలిసి వచ్చి మా ఊరి మీద దాడి చేశారు. అప్పుడు మన్నయ్యండు సర్పంచ్గా
ఓకే.
లారీలు వేసుకుని వచ్చి దాడి చేశారు. దాడి చేసినా మేము ఎదుర్కొన్నాము. అప్పుడు ఒక అతని రెడ్లతను చనిపోయాడు. మధ్యలో ఏదో బాంబులు వేసుకుంటే బాంబుల్లో పేలి చనిపోయాడు. అది చంపాలని చేసింది కాదు. తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చారు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు మా ఊరు వచ్చి, అప్పుడు నేను సర్పంచ్ని తొంభై ఒకటిలో వచ్చి ఇల్లు ఇల్లు తిరిగాడు, అన్ని ఇల్లు తిరిగాడు.
తొంభై ఒకటిలో.
అప్పుడు జోలబట్టి కూడా ఒక నలభై ఒక్క వెయ్యి డబ్బులు కూడా సందాలు ఇచ్చారు. అప్పుడు పది రూపాయలు ఇరవై రూపాయలు వంద రూపాయల లోపల ఇచ్చిన వాళ్ళే అంతనే ఇచ్చాడు. తర్వాత ఆ రోజే మా ఊరు వచ్చిన రోజే బోధవాడ కూడా వెళ్ళాడు. అక్కడ కూడా ఫ్యాక్షన్ జరిగితే అతను నర్సాపేటలో పబ్లిక్ మీటింగ్ పెట్టాడు ఎన్టీ రామారావు గారు. అయితే అప్పుడు ఈ ఆర్థిక సహాయాలు సహకారాలు చేయలేకపోయారు party.
Okay Okay
ఇప్పుడైతే ఇవన్నీ పెరిగింది కాబట్టి చేస్తున్నారు. అప్పుడు ఇల్లు కూడా కట్టుకోలేకపోయినాం. చాలామంది ఊర్లో కూడా రాలేక ఇప్పుడు కూడా పొరుగురులో సెటిల్ అయ్యారు కొంతమంది. ఇంకా తర్వాత మూడు సంవత్సరాలు మేము ఊరు బయట ఉన్నాం, పొరుగుర్లలో, చుట్టుపక్కల ఊర్లలో.
okay
సోదరుల అండదండలతో ఉన్నాం.
ఓకే.
ఒప్పిచర్లు అయితేనే, కోలగట్లు అయితేనే, ముట్టుకూరు అయితేనే
ఈ ఈ గొడవల నుంచి బయటికి వెళ్ళిపోయారు.
కుటుంబాలు సమేతంగా వెళ్ళిపోయినాం. ఎస్సీలు బాగా ఇబ్బంది పడ్డరు అప్పుడు. పాపం వాళ్ళన్నీ ఇళ్ళని తగలబెట్టి చాలా ఇబ్బంది పడ్డరు. బీసీలు కూడా అందరూ అంతంత మాత్రం ఇక్కడ భాగ్యవంతులు ఎవరు లేరు. ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు గల రైతులు ఊరి లేము, అందరం పేదోళ్ళమే, అంత సన్నకారు రైతులు.
అదే సన్నకారు రైతులు. రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీలో పోవాల్సి వచ్చింది. ఎందుకని పోవాల్సి వచ్చింది?
అంటే మాకు అసలు తెలియదు. కేసులు పెట్టాడు, మూడు కేసులు వైసీపీ వాళ్ళు, ఎస్సీ యాక్ట్ కేసులు పెట్టారు నా మీద.
ఓకే.
నేను మూడు నెలలు హైదరాబాద్లో ఉన్నా, అయినా వదిలిపెట్టలేదు. తర్వాత మా అబ్బాయిని కూడా తీసుకొచ్చి లోపలేస్తామన్నారు, కేసులు పెట్టింది, ఇబ్బంది పడ్డాను. తర్వాత కూడా నాకు ఈ కేసులంటే నాకు భయం లేదు. నేను జైలు చేసినని, నా వయసు అంతా జైలు చేశాను నేను. నేను నాలుగు నాలుగు మర్డర్ కేసులు, ముప్పై ఒకటి త్రీ not seven కేసుల్లో ముద్దాయిగా ఉన్నాను ఆ టైంలో. నా వయసు అంతా జైళ్ళలోనే ఉన్నా నేను. నేను ఈ జిల్లాలో నేను చేయని జైలు లేదు. వినుకొండ, నరసరావుపేట, సత్తెనపల్లి, మాచర్ల, గుంటూరు.
మీరు జైలు చేశామంటున్నారు కదా, ఏ విధంగా అంటే మీ మిమ్మల్ని
అంటే అప్పుడు వెదురుమల్ల ఫ్యాక్షన్ కదా, వాళ్ళ మీద కూడా ముద్దాయిలు కేసులు పెట్టినాం, మా మీద ప్రతిదాడులు జరిపాం, మా మీద కేసులు పెట్టారు.
మీ మీద దాడులు జరిపారు, మీరు ప్రతి దాడులు జరిపారు.
నేను లీడర్గా ఉండబట్టి గ్రామ స్థాయిలో ప్రతి కేసు నన్ను మొదటి ముద్దాయి పెట్టేవాళ్ళు.
ఓకే. పలానా అతన్ని మనం ఫస్ట్ కట్టడి చేస్తే,
ఇక్కడ పల్లెటూర్లలో పల్నాటిలో ఫ్యాక్షన్లో పాల్గొన్నోడికి తక్కువే కానీ లీడర్షిప్ చేసే వాళ్ళే ముద్దాయిలు పెడతారు. అసలు అన్ని ఊర్లలో ఉంది అది, అంతటా అదొక సంస్కృతిగా వెళ్ళిపోయింది.
ఫస్ట్ అతన్ని కట్టడి చేస్తే మిగతా వాళ్ళు ఆటోమేటిక్గా ఆగిపోతారనే.
కష్టం చేస్తే అవును ఆటోమేటిక్గా ఆగిపోతారని అన్ని ఊర్లలో అంతే చేస్తారు. ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే బ్రహ్మానంద రెడ్డి గారు ఏరుమడ్డర్లో లేడు కదా, ఇక్కడ స్థానికంగా లేడు, ఆయన హైదరాబాద్లో హాస్పిటల్లో ఉండు, ఆయన ముద్దాయి పెట్టారు కదా. ఇట్లా పల్నాట్లు ఎట్లంటే ఇట్లా మొదటి నుంచి ఉన్నాయి. తత్తిమ్మ జిల్లాల్లో అట్లా ఉండు, ఎవరు నేరం చేస్తే వాళ్ళనే పెడతారు. ఇక్కడ గ్రూపిజం ఎక్కువ. అంటే ఇప్పుడు చాలా వరకు గ్రూపిజాలు తగ్గిపోయినాయి, ఫ్యాక్షన్ కూడా తగ్గిపోయింది.
ఇప్పుడంతా
ఈ ఐదు సంవత్సరాల్లోనే జరిగిపోయిన ఐదు సంవత్సరాల్లోనే ఫ్యాక్షన్ జరిగింది, కానీ కొన్ని ఊర్లలో చాలా తగ్గిపోయింది.
అదే మీ ఆధ్వర్యంలో మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు ఈ ఊరికి ఎలాంటి పనులు చేశారు?
వాటర్ ట్యాంకులు అయితేనేమి, స్కూళ్ళు అయితేనేమి, మా చర్చికి కూడా మా వెనక మా తాతల కాడి నుంచి మాకు ఎస్సీలకి సత్సంబంధాలు ఉండే.
ఓకే.
మేము బావ అన్న బాబాయ్ అని మొట్టమొదట ఎస్సీలతోటి అయిన సంబంధాలు వరుసలతో పిలుచుకోవటానికి స్టార్టింగ్ మా ఊరేననేది మేము చెప్పుకుంటారు మా పెద్దోళ్ళు. దూరంగా అన్ని ఊర్లలో దూరంగా ఉండేవాళ్ళు ఒకప్పుడు. మా ఊర్లో అది లేదు, స్వతంత్రంగా వస్తారు. మా ఇళ్ళలో మా మా పక్కనే కూర్చుంటుంటారు, మా ఇళ్ళలో మా అన్నం కలిసి అందరం కలిసి అన్నాలు తింటుంటాం. మాకు ఎస్సీలకి యాదవులకు కూడా మాకు మంచి సంబంధాలు ఉన్నాయి. ఈ ఊర్లో ఆ చర్చి ఒకటి కట్టాలా, ఒక కళ్యాణ మండపం కట్టాలని నా కోరిక, ఇప్పుడు కాదు మొదటి నుంచి ఉంది.
కళ్యాణ మండపం.
అయితే చేయలేకపోయాము మేము. మొన్న పోయిన సంవత్సరం తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు చాలాసార్లు చల్లవారెడ్డి గారి దగ్గరికి వీళ్ళందరికీ తిరిగాము, యరపతినేని గారి దగ్గరికి, పుల్లారావు గారి దగ్గరికి కూడా తిరిగా నేను. తిరిగితే చూద్దాం చేద్దాం అన్నారు కానీ అది నెరవేరలేదు. ఈ చర్చి మటుకు మోదుగుల వేణుగోపాలరెడ్డి గారు శంకుస్థాపన చేశారు, ఐదు లక్షలు ఇచ్చారు అప్పుడు. తర్వాత దాతలు చాలామంది చందాలు ఇచ్చారు. చిరుమాల మధుబాబు గారు కూడా ఒక లారీ సిమెంట్ ఇచ్చాడు. ఇట్లా అందరిని అడిగి వాళ్ళు ఎస్సీలు చందాలు వేసుకొని ఊర్లో కూడా రైతులని కూడా తలాపావులు అడిగి చర్చి అయితే మేము కొంత అయితే పూర్తి చేసాము. బ్రహ్మారెడ్డి గారి ద్వారా కళ్యాణ మండపం కట్టియాలని ఆలోచనలోనే ఉన్నా నేను.
ఓకే.
ఆయన ఆయన సహకారం తీసుకొని చందాలు కాస్త మొదలు పెడితే ఏదన్నా గవర్నమెంట్ తరఫున ఫండ్స్ ఇస్తే కొంత చందాలు వేసుకొని అడిగి చేయాలనేది మా గ్రామానికి ఉపయోగపడుతుంది అనేది. నేను రాజకీయాల్లో కూడా చాలా ఆరోగ్యం కూడా సహకరించట్లేదు.
ఓకే.
మా పిల్లలు బాగా ముందు వచ్చిండ్రు, బాగా వర్క్ చేశారు, మన ఎలక్షన్ కూడా బాగా చేసుకున్నారు.
ఎలక్షన్ టైంలో మీకు కారంపూడి ఇన్ఛార్జి ఇచ్చారు. అయితే అక్కడ ఏదో రిగ్గింగ్ చేశారు, టీడీపీ వారు రిగ్గింగ్ చేశారని చెప్పి వైసీపీ వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు.
అంటే అట్లా అట్లా కాదు, మా నా వల్ల రిగ్గింగ్లు అయ్యింది కాదు. కానీ అక్కడ నాకు కారంపూడితోటి నేను రెండు వేల నాలుగులో బ్రహ్మారెడ్డి గారు పోటీ చేసినప్పుడు, రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసినప్పుడు నేను కారంపూడి పోయా ఇన్ఛార్జిగా నేను తిరిగిను. నాకు సత్సంబంధాలు ఉన్నాయి, ఆ రకంగా చేసాను. అక్కడ రిగ్గింగ్
అంటే మీది అంటే దుర్గి మండలం కదా, మీ కారంపూడి దగ్గర కారంపూడి ఇవ్వటానికి గల కారణం ఏమన్నా?
మా దుర్గి మనం అంటే నేను ఎనభై రెండులో సభ్యత పుస్తకాలు ఇచ్చిన కానీ నేను టీడీపీలోనే ఉన్నా. నాకు సోదరులతోటి సత్సంబంధాలు ఎక్కువ అన్ని ఊర్లలో. నాకు సాగర్ కానించి సన్నెగల వరకు మన నియోజకవర్గం ఉండేది. నాకు అన్ని ఊర్లలో అందరూ నాయకులతో నేను పరిచయాలు ఉండేది నాకు.
పరిచయాలు ఉండే
నేను ఒక పిల్లగాడిలాగా పెద్దోళ్ళు అమ్మడి తిరిగేవాడిని బాగా.
పార్టీలో ప్రతి ఒక్కరు.
మా పెదనాన్నమ్మటి నేను ఒకసారి బొజ్జాది నారాయణ గారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు చిన్న వయసు నాది, అప్పుడు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు. ఆయన ఆ రోజు చెప్పాడు, అరే రాజకీయ నాయకుడు అంటే నిత్య విద్యార్థి అని చెప్పాడు. కారంపూడిలో అసలు రిగ్గింగ్ అనేది ఏం లేదు, అక్కడ ఏం లేదు, అది అన్నీ తప్పుడు ఆరోపణలు కావాలని సృష్టించిందంటే అసలు అది రిగ్గింగ్ అనేది దొరికి రోజుల్లో పోయినాయి, ఏ ఊర్లో జరగలేదు కదా రిగ్గింగ్. ఇంకా వాళ్ళే జరుపుకున్నారు, కళ్ళకుంట గూడెం బెదిరించి తలలు పగలగొట్టి, తెలుసు కదా మీకు ఆ ఊర్లో రెంటచింతల మండలంలో ఆడ మనిషిని తల పగలగొట్టి బ్రహ్మారెడ్డి గారి మీద ఎగబడి రిగ్గింగ్లు చేసిన వాళ్ళే కానీ తెలుగుదేశం వాళ్ళు రిగ్గింగ్ చేయలేదు, చేసే మనస్తత్వాలు కూడా లేవు వాళ్ళ కాడ, చెయ్యరు. ప్రజలే తిరుగుబాటు చేశారు, దాన్ని ప్రజల తిరుగుబాటు అంటే కానీ రిగ్గింగ్లు కాదు.
ఇంత మెజారిటీ వచ్చిందని అనుకున్నారు మీరు?
మేము ఇట్లా అనుకోలేదు, గెలుస్తామనేది ఉంది. నాకు ఒక సంవత్సరం క్రితమే ఒక ప్రముఖ కాంగ్రెస్ లీడరు, నేను వాళ్ళ ఇంటికి పోయి కూర్చొని, బావగారు ఒక్కసారి ఓటేయాలి మీరు, అది ఇదంటే, మేము ఈసారి వేయకపోతే మేము ఉండొద్దు అన్నాడు. కాంగ్రెస్ అభిమాని మేము ఉండొద్దు అన్నాడు.
ఉమ్.
నేను ఆ రోజే బ్రహ్మానంద రెడ్డి గెలిచింది అనుకుంటాను.
చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే వర్షాలు పడవు, కరువు వస్తుంది అనే ఆరోపణలు చేశారు. దీని గురించి?
ఇప్పుడు నిర్ధారణ ఇయ్యాలని చూస్తున్నాం కదా, రిజర్వాయర్ ఆ రకంగా పొంగి పొర్లుతుంది కదా, వర్షాలు పడుతున్నాయి, ఇప్పుడు వర్షం లేక ఏం లేదు కదా.
ఉమ్.
ఇవన్నీ ఏంటంటే ఏదో వాళ్ళు కావాలని చెప్పి ఇదివరకు జరిగినాయి. ఇప్పుడు ఋతుపవనాలు బ్రహ్మానంద చంద్రబాబు చేతిలో లేవు, రాజశేఖర్ చేతిలో ఉండేవి కాదు కదండి.
అవును.
వీళ్ళ చేతుల్లో ఉంటే మోడీ ఎందుకు కురిపించడు? ఇప్పుడు చంద్రబాబు అంటే ఇక్కడ కావచ్చు, భారతదేశం మోడీ ఉండే కదా, వాళ్ళ చేతుల్లో అన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ ప్రచారాలు అది కాదు కానండి, చంద్రబాబు పరిపాలనా దక్షుడు. చంద్రబాబు చంద్రబాబు వల్లనే ఈ రాష్ట్రం బాగుపడుద్ది, ఈ నష్టపరిహారంతో బోడుద్ది. ఆయనకు తెలుసు సమయం, సందర్భం, వ్యక్తిత్వం ఉండే లీడరు. గవర్నమెంట్ దగ్గర మోడీ గారి దగ్గర పోయి ఏ రకంగా నిధులు తీసుకురావాల్సింది, ఇంకో రకం చేయాల్సింది, ఇంకో రకం అన్నీ ఆయనకు తెలిసిన గొప్ప వ్యక్తి.
లావు కృష్ణదేవరాయల గురించి ఏం చెప్తారు, ఎంపీ గారి గురించి?
కృష్ణదేవరాయలు మంచి వర్కర్ అనేది నేను గ్రహించా. ఈ మధ్య ఒక రోజు పోయా నేను, అతని కొన్ని గంటల సేపు గేట్లో నిలబడి మాట్లాడుకుంటే జనంతో లోపల గదిలో పట్టకపోతే ఒకేసారి పోయా నేను.
ఓకే. ఉమ్.
గంటల సేపు నిలబడి సంతకాలు పెట్టడం కానీ, జనాలకి సమాధానాలు చెప్పడం, ఫోన్ కూడా నిలబడి చేసుకుంటూ చేస్తుండ్రు. మంచి వర్కర్ అనేది గ్రహించాం మేము.
అయితే ఇంకోటి ఆరోపణ ఏముందంటే, వైఎస్ఆర్ వాళ్ళ ఆరోపణ ఇంకోటి ఏముందంటే, చంద్రబాబు నాయుడు చెప్తాడు కానీ అవి అమలుపరచడు అనేది, ఇప్పుడు పథకాలు ఉన్నాయి, ఈ అమలుపరచడు అనేది వాళ్ళ
ఇప్పుడు ఏది ఆపుతున్నారు అంటున్నా నేను అనేది, చంద్రబాబు నాయుడు చేసిన పథకాలనే కదా మీరు పేర్లు మార్చేసింది. ఐదు సంవత్సరాలు మీరు కొత్త పథకాలు పెట్టింది ఏమీ లేదు కదా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమ్మ ఒడి పెట్టినా, ఇంకోటి పెట్టినా, ఇంకోటి పెట్టినా ఆ పథకాలు మార్చే కదా పెట్టింది, పేరు మార్చిండు అంతే కదా. చంద్రబాబు ఏది ఆపుతుంది? ఇప్పుడు అన్నా క్యాంటీన్లు కూడా రేపు పదిహేను తారీఖు ఓపెన్ చేస్తే చేస్తారు కదా ఆయన చేసింది. ఇప్పుడు అమ్మ ఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానన్నాడు కదా. అసలు కొంచెం టైం అంటే వాలంటరీ వ్యవస్థనంటే వాలంటరీ వ్యవస్థని ఇవ్వాలనేది ఆయనకు కూడా ఉంది.
వాలంటీర్ వ్యవస్థనే ఇంకా అది పునరుద్ధరించలేదని.
ఇప్పుడు ఉన్న అధికారులతోటే మొన్న పంచారు కదా రెండు నెలలు. ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ వల్లనే వైసీపీ నష్టపోయిందనేది కూడా జగన్ సత్యమే కదా అది. ఇప్పుడు మనమైతే ఆరోపణ కాదు అది, వాలంటీర్ వ్యవస్థ వల్లనే గ్రామ సర్పంచులు కానీ ఇంకొక రకం కానీ ఇంకొక రకం కానీ అసలు విలువ గౌరవం లేకుండా పోయింది కదా. ప్రజాస్వామ్యంలో ముందు గ్రామ పంచాయతీలే కదా.
అవును.
అవును, గ్రామ పంచాయతీలు అసలు సర్పంచ్ అనే వ్యక్తిత్వానికి ఇప్పుడు రాష్ట్రపతికి కూడా లేదు చెక్కు పవరు, గ్రామ సర్పంచ్కు ఉంది.
అవును.
అసలు అది నీరు గార్చారు కదా, వ్యవస్థనే నీరు గార్చారు కదా వాలంటీర్ల వల్ల. మరి తర్వాత ఆయన కూడా ఆలోచిస్తానన్నాడు. మరి మొన్న కూడా అసెంబ్లీలో కూడా చూడాలి మరి అది ఎంతమందికి పెడతాడో. ఆ రోజుల్లోనే పదివేలు ఇస్తానన్నమాట వాస్తవమే, వాలంటీర్లు పెడతానని. మరి ఆయన యాభై కుటుంబాలకు పెట్టిండు, ఈయన వంద కుటుంబాలకు పెడతాడు, రెండు వందల కుటుంబాలకు పెడతాడు. ఏదైనా కొద్దిగా ఆర్థిక ఖర్చులు తగ్గించే విధానం ఉంటుంది కదా ఆయన దగ్గర, దానివల్ల ఎవరు ఇబ్బంది పడేది లేదు కదా.
ఈ మధ్య కాలంలో రాజధాని పనులు మొదలుపెట్టారు అమరావతి. దీని గురించి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు కేంద్రం.
బాగా
దీని గురించి మీరేమంటారు?
కొన్ని ముఖ్యమైన తప్పులు చేసిన టిడ్కో ఇళ్ళు ఉన్నాయి, ఆల్రెడీ కట్టారు కదా, పేద ప్రజలే కదా అవి.
అవును. అవును.
నేననేది ఎవరు నీ పార్టీకి వ్యతిరేకం చేసిన లీడర్లే కాదు, నేను ఇబ్బంది పెట్టిన లీడర్ పేద ప్రజలే కదా, అవన్నీ ఇయ్యలేకపోయారు కదా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అవన్నీ పూర్తి చేసి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు కదా. రాజధాని ఐదు సంవత్సరాలు కనీసం గుల్లా ఇసుక కూడా అమ్ముకున్నారు కదా, రోడ్లు పగలగొట్టి అమ్ముకున్నారు కదా. ఇలా అన్ని చేసిన రాజధాని అవసరమే కదా. ఆంధ్రప్రదేశ్కి రాజధాని అవసరమా?
అవును.
అవసరమే, ఖచ్చితంగా చేస్తాడని నమ్మకం ఉంది, ప్రజలందరూ నమ్మారు, ఓట్లు వేశారు, చేస్తాడు అనేది అందరికీ నాకు ఉంది ఆ నమ్మకం, చేస్తాడు.
టీడీపీ గెలిచిన తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఊర్లలో ఉండనీయట్లేదు, తరిమేస్తున్నారని చెప్పేసి అని అంటున్నారు. దీని గురించి మీరేమంటారు?
ఇప్పుడు దానికి ఎక్కడో అవసరం లేదు, మన నియోజకవర్గమే చూసుకోండి. వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంతమంది ఊళ్ళు పెట్టిపోయింది, ఇవాళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఓ రోజులు పెట్టిపోయింది. ఊర్లో ఏ ఊర్లో తగాదా ఎల్లగొట్టిన ఊరు ఏదన్నా ఉందా? మీరు నేరాలు చేసి కేసుల్లో ఇరుక్కొని దూరంగా పోయి ఎక్కడో ఉంటున్నారు. ఏమన్నా ప్రత్యేకంగా ఎక్కడా పొమ్మని లేదు. సరే మీరు తప్పు చేశారు కాబట్టి మళ్ళీ మనల్ని ఏమైనా వాళ్ళు చేస్తారని భయపడిపోతే తప్ప ఏ ఊర్లో గొడవలు చేయలేదు, ఇంకోసారి జరగలేదు, ఇంకోసారి చూస్తున్నాం కదా. ఇది రాష్ట్రం మొత్తం తీసేయి. మొన్న ఆయన ఏదో చెప్పిండు ముప్పై ఆరు మందిని అని చెప్పినారని, ఆంధ్రప్రదేశ్ మీద ముగ్గురిని చంపారు, ముప్పై ఆరు మంది అన్నాడు. కనీసం ఒక పేరు అని ఇవ్వగలిగిండా జగన్ గారు? సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి కదా, ఒక మాట మాట్లాడితే దానికి ఒక ఇది ఉండాలి కదా, అంతేనా?
అవును. అవును.
నువ్వు ఎమ్మటే ఇయ్యమన్నారు కదా పేర్లు, కనీసం ముగ్గురిని ఇవ్వగలిగినావా? ఏమంటే ప్రజల్లో చిన్న చిన్న తగాదాలు ఉంటుంటాయి, సొంత వ్యక్తిగత కక్షలు ఉంటాయి, పొలాలు ఉంటాయి, వీళ్ళు ఇట్లాంటివి ఏంటంటే అవన్నీ రాజకీయాలు చూడటం కరెక్ట్ కాదు.
మాచర్లో బ్రహ్మారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిస్తే గొడవలు అవుతాయి, ఇంకా గొడవలు ఎక్కువ అవుతాయి అని చెప్పేసి అని అన్నారు. అయితే ఎమ్మెల్యే గెలిచి రెండు నెలలు దాటిపోయింది, ఎలాంటి గొడవలు లేకుండా ఎమ్మెల్యే గారు ఇంత బాగా చూసుకున్నారు. దీని గురించి అంటే స్వయాన వైసీపీ వాళ్ళే ఎమ్మెల్యే గారు బాగా బాగా చేస్తున్నాడు, ఎలాంటి గొడవలు లేకుండా చూసుకుంటున్నారు అని చెప్పేసి ఆయన కొంతమంది వైసీపీ వాళ్ళే, కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. దీని గురించి మీరేమంటారు?
అంటే ఇప్పుడు బ్రహ్మానందరెడ్డి గారి విషయంలో వాళ్ళ కుటుంబమే ఫ్యాక్షన్ మనస్తత్వం గలది కాదు. ఆయనైతే మొదటి నుంచి ఆ ఆలోచన ఉండడు కాదు. ఏదో కర్మవశాత్తు వాళ్ళ ఊర్లో లేచిన అలముడు జరిగిన దాంట్లో తను చేర్చటం అయితేనే ఆ రకంగా చెడ్డ పేరు వచ్చింది. కానీ ఎందుకంటే నాకు ఆయనతోటి చాలా దగ్గరగా ఉండే వ్యక్తిని నేను. నాకు ఆయన మనస్తత్వం అంతా తెలుసు. ఎప్పుడు కోరుకోడు, ఇప్పుడు కోరుకోడు, రేపు కోరుకోడు, ఇప్పుడు కోరుకోడు ఫ్యాక్షన్. నియోజకవర్గాన్ని ఏ రకంగా డెవలప్ చేద్దామా, ఏ రకంగా ఫండ్స్ తీసుకురావాలా అదే అంటాడు. పోయిన వాళ్ళని కూడా అదే అడుగుతుండు. కూడా ఏదన్నా అడిగినా కూడా ఇక్కడ కొంతమంది ఆయన కోప్పడుతుండు, ఇసుక్కుంటుండు, అది ఇది అనేది కూడా ఈ విషయాల్లోనే. ఎంతసేపు ఉండ ఆ వాడు అది ఈడిది అని వీళ్ళు ఏయో చెప్పుకుంటారు. సరే సన్న అంటే చెప్పుకోవడం కూడా తప్పు కాదు.
ఈ మధ్య ఇది కూడా వచ్చింది.
ఆ రోజుల్లో ఇబ్బంది పడ్డారు తెలుగుదేశం కార్యకర్తలు, వైసీపీ వాళ్ళ నుంచి చాలా ఇబ్బందులు పడ్డారు. ఏదైనా మాట్లాడితే కేసు పెట్టండి ఏ ఊర్లో కొట్టించారు కదా. ఇప్పుడు కేసు పెట్టడం న్యాయంగా చేసిన పోతే వీళ్ళ మీదనే కేసు పెట్టి టీడీపీ వాళ్ళ మీద పెట్టి పోలీసులతో కొట్టించారు కదా. ఆ రకమైన బాధ ఆవేదన ఉంటుంది కార్యకర్తల్లో, అందులో ప్రతి ఒక్కడికి. అయితే ఆయన చాలా సర్దకొస్తుండు, సర్దుతుడు అనేది నమ్మకం ఉంది నాకు. ఈ నియోజకవర్గాన్ని మంచి డెవలప్ చేయాలనే మనస్తత్వంతో ఆలోచనలోనే ఉంటుండు ఆయన.
ఈ మధ్యకాలంలో విన్నాం సార్, చదువుకున్న మన నియోజకవర్గంలో చదువుకున్న యువత చాలామంది ఉన్నారు. కొన్ని కంపెనీలతో మాట్లాడి వాళ్ళకి జాబ్ మేళ ఏర్పాటు చేస్తున్నారు.
అది సక్సెస్ అయితే కూడా చేస్తుండు.
అవును,
చాలామందికి ఇప్పించడానికి అవకాశాలు ఉన్నాయి. బ్రహ్మానందరెడ్డి గారు అడిగితే కొంతమంది కూడా ఇవ్వడానికి కూడా సుముఖంగానే ఉన్నారు. ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి పై స్థాయిలో కూడా బాగా కొద్దిగా పెద్ద పెద్ద వాళ్ళు సార్ చంద్రబాబు గారితో కానీ లోకేష్ గారితో సత్సంబంధాలు బాగా. రెండు వేల ఇరవై తొమ్మిదికి మళ్ళీ ఎమ్మెల్యేగా చూడాలి బ్రహ్మానందరెడ్డి గారిని
నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యేని ఓడించారు, జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఓడించారు. అయితే మన జిల్లాలో మంచి ఇమేజ్, మాస్ ఇమేజ్ ఉంది ఎమ్మెల్యే గారికి. మంత్రి పదవి ఇస్తారని అని అనుకున్నారు. నెక్స్ట్ టైం ఇచ్చే అవకాశం ఉంటుందండి.
తప్పనిసరిగా అండి. మేమందరం మొన్ననే ఇస్తాడని ఆశించాము, ఇస్తాడు అనుకున్నాం కూడా. ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది పల్నాటికి. ఇంతవరకు పల్నాటిలో మంత్రి చేసిన వాళ్ళు లేరు, నరసరావుపేట తప్పితే. ఇస్తారని నమ్మకం ఉంది, ఇస్తారు అనుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల ఆయన చేయలేకపోయాడు సీఎం గారు. నెక్స్ట్ ఇప్పుడు తప్పనిసరిగా ఇస్తాడు. ఇప్పుడు కూడా ప్రోటోకాల్ కావాలా, ప్రోటోకాల్ అతనికి అవసరం బ్రహ్మానందరెడ్డి గారికి. ఏదోటి కూడా ఇప్పుడే ఇస్తాడనేది కూడా ఉంది మాకు.
ఓకే.
నెక్స్ట్ మటుకు మంత్రి పదవి ఇస్తాడు, తప్పనిసరిగా ఇస్తాడు. ఈ నియోజకవర్గ సమస్యలు తీరుతాయి. మన జిల్లాలోనే మన నియోజకవర్గం మొదటికి వస్తుంది, బాగా డెవలప్ అవుతుంది బ్రహ్మానందరెడ్డి గారి నాయకత్వాన.
కూటమి ప్రభుత్వం ఏ ఎలాంటి అభివృద్ధితో ముందుకెళ్తుందండి?
కూటమి ప్రభుత్వం ఇప్పుడు అమరావతి, పోలవరం, రాష్ట్రాభివృద్ధి ఆ రకంగానే చంద్రబాబు మొదటి నుంచి ఏ భావాలతో ఉండో ఆ భావాలతోటే పోతుంది. కాకపోతే ఇప్పుడు మనకు ఒక అవకాశం ఏమొచ్చిందంటే సెంట్రల్ గవర్నమెంట్లో మన పాత్ర అవసరమైంది.
ఓకే.
దాన్ని చంద్రబాబు నాయుడు గారు సద్వినియోగం చేసుకుంటాడు, చేసి మన రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాడనేది ఆత్మవిశ్వాసం నాదైతే. అదే మనతో సంబంధం లేకుండా అయితే మోడీ కొంచెం ఇబ్బంది పెట్టేవాళ్ళే. జగన్మోహన్ రెడ్డితో మంచి సంబంధాలు ఉండా కూడా అతన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. అతని ఏదో కేసుల్లో గోసుల్లో అతని పరిస్థితి చూసుకుంటే సరిపోయింది. రాష్ట్ర అభివృద్ధి గురించి అతను ఆలోచన చేయలేదు. చంద్రబాబుకు కావాల్సింది రాష్ట్ర అభివృద్ధే కదా, నేను మొదటి నుంచి అదే కదా.
అంతే కదా.
తప్పనిసరిగా మన రాష్ట్రం అభివృద్ధి అవుద్ది. కూటమి ప్రభుత్వం చాలా గొప్పతనంగానే ఉంటుంది.
Thank you sir.
ఇంకేమ్మా.